హాయ్ అండి, నేను ఈరోజు మీకు princes cut blouse cutting చేసి చూపిస్తానండి. బ్యాక్ ఓపెన్ లైనింగ్ని నీట్గా ఆరేసుకున్నాను, ఐరన్ కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ మార్జిన్ కూడా ఒక లైన్ గీసుకోవాలి. చూడండి, ఇలా గీసుకున్న తర్వాత ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి మళ్ళీ మనము ఇటువైపు కూడా ఒక లైన్ గీసుకుందాము. ఇక్కడ వరకు ఒక లైన్ గీసుకుంటున్నాను. బ్లౌజ్ ఫుల్ లెంత్ వచ్చి 14 ఇంచెస్. పైన కూడా ఒక లైన్ గీసుకోవాలి. 32 ఉందండి. అయితే ఆఫ్ చేసుకుంటే 16, 16 ఆఫ్ చేస్తే 8, 8 ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. డాట్ కోసం అనేసి హాఫ్ ఇంచు ఇక్కడ తీసుకుంటున్నాను. నెక్ 2.5 ఇంచెస్ పెడుతున్నాను. షోల్డరు 2 ఇంచెస్ పెడుతున్నాను. 6 inches armhole down. Neck down 10.5 ఉంది. ఇక్కడ 10.5 దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనము 2.5 ఇంచెస్ పెట్టాం కాబట్టి ఇక్కడ 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ లైన్ వరకు మనం కలిపేసుకోవాలి. నెక్ డౌన్ దగ్గర నుంచి 9 ఇంచెస్ 2 పాయింట్స్ పెట్టుకుంటున్నాను చెస్ట్కు. ఇక్కడ తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే ఆఫ్ చేసుకుంటే 1.5 వస్తుంది. ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ కూడా 1.5 పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకుంటున్నాను. గీసుకొని ఈ సెంటర్ పాయింట్ నుంచి మళ్ళీ ఒక లైన్ గీసుకోవాలి. గీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మనం మామూలు రౌండ్ గీసుకోవాలి. చూడండి, మామూలు రౌండ్ గీసుకున్న తర్వాత మనకి 8.5 రావాలి. ఇక్కడ 17 ఇంచెస్ ఉంది. 17 ఇంచెస్లో హాఫ్ 8.5 కొద్దిగా తక్కువ వస్తుంది, 2 పాయింట్స్. అప్పుడు మనము ఇంకొంచెం లోతు తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకుందాము. గీసేసుకొని పావుదొక 2 పాయింట్స్ తక్కువ 2 ఇంచ్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ కూడా అదే సేమ్గా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ గీసేసుకోవాలి.
నెక్ రౌండ్ నెక్ అండి. ఇదిగోండి, నెక్ కూడా గీసేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకొని ఆఫ్ చేసుకుంటున్నాను. ఆఫ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకొని 32 ఇంచెస్ ఉంది కాబట్టి వీళ్ళ నడుము 32 ఇంచెస్ ఉంది కాబట్టి ఇక్కడ మినిమం 4 ఇంచెస్ వరకు ఒక డాట్ తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ అయిపోయిందండి. బ్యాక్ కట్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ మార్జిన్కి కూడా కొంచెం వదులుకొని ఒక లైన్ గీసుకోవాలి. మనం ఆ లైన్ మీదే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము బ్యాక్ కటింగ్ చేసేసుకుందాము. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా లైన్ గీసేసుకోవాలి క్రాస్గా. గీసుకొని ఇక్కడ కూడా కొంచెం మార్జిన్ వదిలేసి ఇది కట్ చేసేసుకుంటున్నాను ఈ క్లాత్ని. ఇక్కడ పైకి ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ మనం నెక్ కట్ చేసుకున్నప్పుడు ఇది ఇలా వెడల్పుగా అవుతుంది కదా, అది అప్పుడు డౌన్కి వచ్చేస్తుంది అనమాట. ఇలా ప్రాబ్లం ఏమి ఉండదు, అక్కడ కంపల్సరీ అలా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మార్జిన్ వదులుకొని నేను కట్ చేసుకుంటున్నాను. తర్వాత మనము ఫ్రంట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు మనము ఫ్రంట్ గీసుకుందామండి. దానికోసమని ఒక చార్ట్ తీసుకున్నాను. చార్ట్ అయినా న్యూస్ పేపర్ అయినా తీసుకోండి. తీసుకొని తర్వాత మన బ్యాక్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుందాము. చూడండి, ఇక్కడ మనము కుట్లకు వదులుకున్నాం కదా, ఇక్కడ ఫ్రంట్లో ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్లో మనకు కుట్లకు వదులుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టేసుకొని దీనిపైన ఏదైనా బరువు పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ మార్జిన్కి వదిలేసే నేను లైన్ గీసుకుంటున్నాను. చూడండి, ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని నేను ఇప్పుడు మామూలు రౌండ్ని గీసుకుంటున్నాను.
ఆముల్ డౌన్ ఇక్కడ వరకు గీసేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ ఫుల్ లెంత్ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకుంటున్నాను, మార్జిన్తో కలిపి చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఇలా చేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఆముల్ డౌన్ గీస్తున్నాను. అయితే మనము దాంట్లో ఇలా ఉంది కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఇప్పుడు ఆముల్ డౌన్ని కొంచెం క్రాస్ చేసుకొని గీసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ చూడండి, నేను మార్జిన్ ఫ్రంట్లో లోతు తీసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ నుంచి కొద్దిగా లోపలికి వెళ్తున్నాను. చూడండి, చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చి 6.5. అయితే నేను ఇక్కడ 7 ఇంచెస్ పెడుతున్నాను, మార్జిన్తో కలిపి ఉంది కాబట్టి. ఇక్కడ మార్క్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ గీసుకుంటున్నాను. స్ట్రైట్గా గీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా స్ట్రైట్గా గీసుకోవాలి లైన్. అప్పర్ చెస్ట్ డాట్ వచ్చి వీళ్ళకి 9 ఇంచెస్ 2 పాయింట్ దగ్గర ఉంది. అయితే మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాము, ఎందుకంటే ఇక్కడ మార్జిన్ కోసం అనేసి ఇక్కడ 9:45 దగ్గర పెట్టుకుంటున్నాను. అక్కడ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక లైన్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీస్తున్నాను. గీసుకొని ఇక్కడ 3.5 ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ 3.5 ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ 3 ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ గీస్తున్నాను. క్రాస్గా వచ్చింది చూడండి. ఇక్కడ 3.5 పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా 3.5 పెట్టుకోవాలి. కాకపోతే చెస్ట్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి మనము ఇక్కడ కూడా 3 ఇంచెసే పెడుతున్నాను. ఇక్కడ 3 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, 6 ఇంచెస్ ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 6 ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకుంటున్నాను. మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా స్ట్రేట్ లైన్ వస్తుందన్నమాట. అలా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ అయినా లోపలికి వెళ్ళాలి. ఇలా క్రాస్గా రావాలి మనకి లైన్. ఇలా ఒక లైన్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇలాంటి స్కేల్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకొని చూడండి, మనకు జాయింట్ అనేది ఇక్కడ అవ్వాలన్నమాట. ఇక్కడ లైన్ ఉన్న దగ్గర అవ్వద్దు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఇలా గీసుకున్నాను. తర్వాత ఈ స్కేల్ని ఇప్పుడు మనం ఇలా పెట్టాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెడుతున్నాను.
చూడండి, ఇలా వచ్చింది. ఇలా వచ్చిన దాన్ని మనము వచ్చిన తర్వాత మనం ఇక్కడ నుంచి దీన్ని ఎంత ఉందో చూసుకోవాలి. 6 ఇంచెస్ ఉందండి. 6 ఇంచెస్ ఇక్కడ నుంచి ఇక్కడికి 6 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడికి పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ కొట్టుకోవాలి. ఇలా లైన్ తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు మనం బ్యాక్ తీసుకుందాము. బ్యాక్ తీసుకొని ఇక్కడ మార్జిన్తో కలిపి ఉంది కాబట్టి ఇలా క్రాస్గా పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా క్రాస్గా పెట్టుకొని ఇక్కడికి ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడికి మార్క్ చేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చెస్ట్ చూసుకుందామండి. 17 ఇంచెస్ ఉంది ఫ్రంట్లో. అయితే మనకు 18 ఇంచెస్, 18.5 వచ్చినా కూడా ప్రాబ్లం లేదు. ఇక్కడ నుంచి ఇక్కడికి 9 ఇంచెస్ ఉంది. డబుల్ చేసుకోవాలి. చూడండి, 8 ఇంచెస్ వచ్చేసింది, 18 ఇంచెస్ వచ్చేసింది మనకి. తర్వాత వీళ్ళ నడుము వచ్చింది 32 ఇంచెస్ ఉంది. బ్యాక్ 16 ఇంచెస్ పోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ కూడా 16 ఇంచెస్ రావాలి. చూడండి, ఇక్కడ 3 ఇంచెస్ ఉంది. డబుల్ చేసుకుంటే 6 ఇంచెస్. 6 ఇంచెస్ ప్లస్ ఇక్కడ వరకు చూసుకోవాలి. ఓకే అండి, కరెక్ట్గా మనకు 32 ఇంచెస్ వచ్చేసింది. దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. మార్జిన్కి 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఆముల్ రౌండ్ దగ్గర ఒక 4.5 ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసేసుకుందాము. చూడండి, ఇక్కడ నుంచి వచ్చి ఇలా రావాలి. ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాలి మనము. ఇది పక్కన పెట్టుకుందాము.
మనము ఇది చెస్ట్ పాయింట్ పెట్టుకున్నాం కదా, మనము ఇక్కడ ఒక కచకా పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఒక కచకా పెట్టుకోవాలి మనము. ఈ కచకా పెట్టుకోవడం వల్ల మనకి ఈ రెండు జాయిన్ చేయడము ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని ఈ రెండు పక్కల కచకాలు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము క్లాత్ కట్ చేసుకున్నాము. ఇలా ఏదైనా వెయిట్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం క్లాత్ కట్ చేసుకున్నాము. పైన కూడా మిగిల్చాల్సిన అవసరం లేదు. ఇక్కడ మాత్రం మనము కంపల్సరీ ఒక హాఫ్ ఇంచ్ వరకు మిగిల్చుకోవాలి. మిగిల్చుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ జాయిన్ చేస్తాం కాబట్టి కుట్లలోకి వెళ్తుంది. అందుకని మనము ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు మిగిల్చుకొని కటింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా చూసుకోండి, ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కూడా మళ్ళీ నీట్గా చేసుకోవచ్చు. ఇప్పుడే ఇలా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఇలా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మనము ఇటు పక్క కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ కూడా మనము కుట్లలోకి పోతుంది కాబట్టి ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను.
ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. Bye bye.